తెనాలి డబుల్ హార్స్ రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు శశి స్వీట్స్ అండ్ బేకరీ. మగువలు మెచ్చిన mart Nataraj jewellery mart.
CR మీడియా అకాడమీ of Andhra Pradesh వారి ఆధ్వర్యంలో ఏపీయూడబ్ల్యూజే యూనియన్ వారి సహకారంతో తెనాలిలో గ్రామీణ ప్రాంత విలేకరులకి 2 రోజుల పునశ్చరణ తరగతుల కార్యక్రమం అత్యంత వైభవంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా ఏర్పాటైన ప్రారంభోత్సవ కార్యక్రమానికి అకాడమీ చైర్మన్ ఆలపాటి సురేష్ అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ హాజరు కాగా, విశిష్ట అతిథులుగా doctor Vadlamudi are Babu, double horse మినపగుండ్ల తయారీ సంస్థ అధినేత మునగాల శ్యామ్మోహన్ ప్రసాద్లు హాజరైనారు. తొలుత ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. సుదీర్ఘ కాలం తరువాత గ్రామీణ ప్రాంత విలేకరులకి శిక్షణా తరగతులు నిర్వహించడం ముదావహమన్నారు పలువురు వక్తలు. ఇందుకు కారకులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అకాడమీ చైర్మన్ ఆలపాటి సురేష్లకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. పెద్ద సంఖ్యలో జర్నలిస్టులు ఈ శిక్షణా తరగతులకి హాజరు కాగా, తొలి రోజు నాగార్జున యూనివర్సిటీ జర్నలిజం విభాగ అధిపతి డాక్టర్ జి అనిత, సీనియర్ పాత్రికేయులు గురునాథరావులు క్లాసులు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర మరియు జిల్లా నాయకులు ఐవి సుబ్బారావు, నల్లి ధర్మారావు, షేక్ మీరా, చందు సుబ్బారావు, చొప్పర సుధాకరు, బి మురళి, రాంబాబు, భక్తవత్సలం, దీపాల సాయినాథ్, రొంపిచర్ల నాగకిరణ్, శరత్ బాబు, గోపీచంద్, బొల్లిముంత కృష్ణ, బత్తుల కమలాకరు, మార్కండేయులు, తన్నీరు కళ్యాణ్ ప్రభృతులు పర్యవేక్షించారు.